అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పీకర్గా నియమితులైనటువంటి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం తరపున, వెలమ కుటుంబ సభ్యుల తరపున మా యొక్క సంపూర్ణమైనటువంటి అభినందనలు, శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఎంతటి అరుదైన గౌరవాన్ని ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా కేంద్రంలో కేంద్ర విమానయాన పౌర విమానయాన శాఖ మంత్రిగా శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, రాష్ట్రంలో వ్యవసాయ అనుబంధ శాఖ మంత్రివర్యులుగా కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, మరి నేడు స్పీకర్గా చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి ఈ యొక్క రాష్ట్ర కేంద్ర కేబినెట్లో అవకాశం కల్పించినందుకు, వెలమ సామాజిక వర్గానికి ప్రాధాన్యత కల్పించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం తరపున, వెలమ కుటుంబ సభ్యుల తరపున మా యొక్క హృదయ పూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా రానున్న నామినేటెడ్ పదవుల్లో కూడా వెలమ సామాజిక వర్గానికి సముచిత స్థానం కల్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను మేము కోరుతూ ఉన్నాం. జై వెలమ.